ఎలక్షన్స్కి ఇంకా యాభై రెండు రోజులు మాత్రమే ఉంది, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇంకా రేపు తర్వాత యాభై రెండు రోజుల తర్వాత ఇక తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రెండు సునామీ అని అంటున్నాడు chandrababu naidu. మీరేమంటారు?
అసలు రావడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే మాట ఇచ్చిన మాట ఇచ్చాడు, ఉపయోగం లేదు. రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ చేయలేదు. అది కావాలంటే బాబు కావాలంటే జాబు కావాలన్నాడు, ఏం చేయలే. అసలు ఎట్లా నమ్ముతాను నిన్ను? ఏ విధంగా నమ్మాలి? నమ్మడానికి అవకాశం లేదు.
కానీ కానీ అసలు ఇప్పుడు డ్వాక్రా గ్రూపులు కానీ అసలు దీపం పథకం కింద గ్యాస్ పొయ్యిలు ఇచ్చాడు మా నాన్న, ఈ విదేశీ విద్య తీసుకొచ్చింది మా నాన్న, మా నాన్న చంద్రబాబు లేకపోతే అసలు ఏముంది, వంద సంక్షేమ పథకాలు తీసుకొచ్చారని చెప్పి అన్నాడు లోకేష్.
కానీ ఇవన్నీ ఉత్తమాటలు చెప్పుకోవడం, పిల్లనిచ్చిన మామనే పైకి లేపేశారు. ఇలాంటి విషయాలు కొన్ని కొన్ని ఉన్నాయి, ఇంకా చెప్పుకో చెప్పుకోదగ్గ విషయాలు కాదు. ఏంటంటే అసలు రావటానికి లేదు. నువ్వు జగన్ అయితే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు రావు, కానీ నూట ముప్పై నుంచి వంద లోపు, నూట నూట ముప్పై సీట్లు వస్తాయి, నూట ముప్పై లోపు వస్తాయి. ప్రభుత్వం అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇది
మరి ఇక్కడ కానీ ఇక్కడ ఇప్పుడు నూట ముప్పై సీట్ల దాకా వస్తే జగన్ గెలుస్తారు అన్నారు కదా, ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పొత్తు మీద ఉన్నాయి కండి.
ఇవన్నీ కలిసినా ఉపయోగం ఉందండి. బోటకు మాటలు చెప్పి ఉపయోగం ఉంది? నువ్వు వాస్తవం చెప్పుకోవాలి. ఇలా రుణమాఫీ చేశాడు డ్వాక్రా గ్రూపులకి, డ్వాక్రా గ్రూపులకి వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలు వాళ్ళకి రుణమాఫీ, వాళ్ళు రుణమాఫీ అయిపోయింది కదా. ఈ ఆడపడుచులకి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అవి రద్దు అవుతున్నాయి, అవి కూడా ఇస్తున్నాడు. అంటే చెప్పిన అమలు కూడా మళ్ళీ ఎక్కువ ఇస్తున్నాడు.
మరి ఇప్పుడు చొక్కాలు మడత పెట్టండి, ఎలక్షన్ సిద్ధంగా జగన్ జగన్మోహన్ రెడ్డి అన్నాడు, మేము ఆయన కుర్చీ మడత పెట్టేస్తామని చెప్పేసి అన్నాడు chandrababu naidu.
అవన్నీ వేస్ట్ మాటలండి. నోరుకి ఎట్లా వస్తే అట్లా మాడితే సరిపోయేద్దా? వాస్తవాలు చెప్పుకోవాలి, అంతేగాని అవన్నీ వేస్ట్. అది
మరి ఇప్పుడు చెప్ప అటు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి అనేది అసలు స్టేట్ స్టేట్ డెవలప్మెంట్స్ అనేది ఏమీ చేయలేకపోయాడని చెప్పేసి లోకేష్ అంటున్నాడు.
అంటే దానికి అది మాట కాదు కండి, ఏదో ఉంది నాటక నాలుక ఎటు వస్తే అటు చెప్తే ఉపయోగం ఉంది. డెవలపింగ్ అంటే ఇప్పుడు ఇన్ని పథకాలు ఇస్తుంటే నీకు డెవలపింగ్ ఎట్లా ఉంటుందండి? కరోనా వచ్చింది, కరోనా టైంలో అసలు ఎంప్లాయీస్కి ఉద్యోగస్తులకు మొత్తానికి వరకు కూర్చోబెట్టి డబ్బులు ఇచ్చారు. ఈ వీటిని విషయం ఆలోచించమను. ఒక అది ఒక రాజధాని ఒక్కటే కానీ ప్రాబ్లము, మిగతా అన్ని ఆయన చేసిన అప్పుల కంటే ఈయన ఇంకా తక్కువ చేశాడు ఇంకా అప్పులు. అది
అట్లయితే జగన్మోహన్ రెడ్డి రేపు మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేయగలుగుతారండి రేపు రాబోయే ఎలక్షన్స్లో?
పక్కా, అసలు చెప్పే దాన్ని క్వశ్చనే లేదు. నూట ముప్పై నుంచి నూట ఇరవై ఐదు నూట ముప్పై ఈ లోపు మట్టి కంపల్సరీగా వస్తాయి. జగన్ పక్కా వైఎస్ఆర్ వచ్చేసింది, దాంట్లో క్వశ్చన్ లేదు.
మరి జగన్ ఏమో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నాడుగా.
అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది నాయకుల్లో కాదు కార్యకర్తల్లోని గట్టిగా ఇది చేసుకుంటే ఏ వర్గానికి ఆ వర్గాన్ని పిలవాలి. జగన్మోహన్ రెడ్డి కూడా ఇంకొకరిని చేయాల్సింది. ఎంప్లాయీస్ ఉన్నారు, ఏ ఎంప్లాయీస్ని ఆ ఎంప్లాయీస్ అని పిలిచేసి వాళ్ళకున్న సమస్యలు ఏంది అవన్నీ అడగాలి. ఏపీఎస్ఆర్టీసీ ప్లస్ మళ్ళీ ఇంకా టీచర్స్, మళ్ళీ ఇంకా వీటి వలన ఎవరంటే నాయి బ్రాహ్మణులు వాళ్ళు కానీ వాళ్ళకున్న సమస్యలు మొత్తం పిలిచి ఎవరి సమస్యలు వాళ్ళని పిలిచేసి ఇప్పుడైతే చేయలేను, తర్వాత ప్రభుత్వం వచ్చినా ఈసారి చేస్తాను అనే మాట చెప్పుకోవాలి.